నమస్కారం. నా పేరు మాలతి, హైదరాబాద్ నుండి. మరి పిఎంసి గ్రంథాలయ ప్రేక్షకులందరికీ ఆహ్వానం. మరి ఈరోజు మనం టార్కమ్ సెరడారియన్ గారు అనే గొప్ప శాస్త్రవేత్త, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త గారి యొక్క బుక్ సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా అనే బుక్ గురించి మనం ఎన్నో విశేషాలు తెలుసుకుందాం. మరి మొదటగా ఈ బుక్ ఎందుకు చదువుతున్నామో తెలుసుకునే ముందు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, అసలు ఫ్రెండ్స్ ఈ బుక్ మొత్తంగా పత్రిజీని స్కాన్ చేశారా టార్కమ్ సెరడారియన్ గారు అన్నట్లుగా ఉంటుందన్నమాట. మరి పత్రిజీ ఎప్పుడు మనకేం చెప్పారు? ధ్యానం నేర్చుకోండి, ఎదుటి వారికి నేర్పించండి, జ్ఞానాన్ని పొందండి, అందరికీ పంచండి, మరి స్వాధ్యాయం సజ్జన సాంగత్యాదులు చేయమన్నారు. సో అలాగే మరి మనకి వచ్చిన ధ్యానంలో వచ్చిన జ్ఞానాన్ని కానీ, మరి ఏదైనా పుస్తకం చదివి నలుగురికి బోధిస్తున్నా కానీ, లేదా మరి సత్సంగంలో విన్నది నలుగురికి తెలియజేయడం కానీ ఏదైనా చేస్తున్నామంటే మనము అక్కడ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటూ ఆ జ్ఞానాన్ని పది మందికి పంచుతున్నాం. ఈ ఆత్మజ్ఞానాన్ని పంచే కార్యక్రమం అనేది బోధన అంటారు. అదే మామూలుగా స్కూల్లో టీచర్సు లేకపోతే ఇంకొక స్పీకర్సు వీళ్ళందరూ చేసేదాన్ని టీచింగ్ అనొచ్చు, కానీ ఇది ఉపదేశం లాంటిది. అంటే బోధన ఎక్కడి నుంచి వచ్చిన జ్ఞానాన్ని బోధిస్తున్నాం, ఎలాంటి జ్ఞానాన్ని బోధిస్తున్నాం అనేది తెలుసుకుంటే ఆత్మ విజ్ఞానాన్ని బోధించే వారిని బోధకులు అన్నారు ఇక్కడ. అంటే భౌతికమైన సైన్స్ టీచ మరి మరి ఇంకొకటి ఇంగ్లీషో మ్యాథ్స్ ఇట్లా నేర్పించే వాళ్ళని టీచర్సు మరి అట్లా అంటున్నాం. కానీ బోధకులు అంటే మన ఆత్మ యొక్క వివరాలన్నిటిని మన గురించిన, మన లోపల ఉన్న జ్ఞానాన్ని గురించి తెలియచేసే జ్ఞానాన్ని పంచే వారిని బోధకులు అంటారు. మరి పత్రిజీ ఏమన్నారు? మనం కేవలం ధ్యానం చేయటానికి రాదే రాలేదయ్యా, బోధించటానికి వచ్చాం, అందరికీ తెలియచేయటానికి వచ్చాం, దివ్య జ్ఞానాన్ని పంచటానికి వచ్చాం మనకు తెలియచేశారు. మరి ఎంతోమందికి మరి మనం ఇప్పుడు మనకు వచ్చిన జ్ఞానాన్ని వెంటనే పంచుతూ ఉన్నాం కాబట్టి, మనం కూడా బోధకులుగా ఎదుగుతున్నాం కాబట్టి పిఎస్ఎస్ఎం హోల్ పిఎస్ఎస్ఎంకి ఒక ఏమంటారు దివ్య గ్రంథంగా పాఠ పాఠ్యాంశంగా ఉండాల్సిన అద్భుతమైన జ్ఞానం ఈ యొక్క టార్కమ్ సెరడారియన్ గారిది. మరి సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా, వివేక బోధకులకు శిక్షణ అంటే శిక్షణ లాంటిది, అంటే ఒక టీచర్స్ ట్రైనింగ్ లాగా అనమాట. ఒక క్లాస్ మనం చెప్తున్నామంటే ఆ క్లాసుకు చెప్పటానికి మనకి ఏ అర్హత అర్హతలు ఉండాలి, మనం ఎలా ఎదగాలి, మనల్ నుంచి ఏమి ఎదుటి వాళ్ళు ఎలా తీసుకుంటారికి మనం ఎలా సిద్ధం అవ్వాలి, మనలో జ్ఞానాన్ని పొందితే కానీ నలుగురికి చెప్పలేం. ఆ జ్ఞానాన్ని మనం ఆచరించకుండా ఎదుటి వాళ్ళకి చెప్తేనో అది బోధన అవ్వనే అవ్వదు. మరి అలాంటి బోధన ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వస్తూ ఉన్న జ్ఞానం ఇప్పటికీ వస్తూనే ఉంది, ఎప్పటికీ వస్తూనే ఉండే ఆ మూలం నుంచి వచ్చే, విశ్వమూలం నుండి వచ్చే జ్ఞానాన్ని ధ్యానం ద్వారా స్వీకరించి, మరి ఆ స్వీకరించిన జ్ఞానాన్ని పది మందికి పంచుతూ, ఆ పది మందికి పంచుతూ పంచుతూ మనలోని కాంతిని ఎంతో పెంచుకుంటూ, ఎందుకంటే మన కాంతి జీవులం కదా, ఊరికే మాంస శరీరంతో ఉన్న వాళ్ళం కాము, మనం ఎప్పటికీ శాశ్వతంగా ఉండే ఆత్మ శరీరాలు అని తెలుసుకున్నాం కాబట్టి ఆ కాంతిని పెంచుతూ పెంచుకో పెంచుకుంటూ అంతటా కూడా ఆ కాంతిని పంచటంలో ఒక భాగంగా మరి ఈ వివేక బోధన అనేది ఉంటుంది అని తెలియచేసిన అద్భుతమైన మాస్టర్ టార్కమ్ సిరిడారియన్ గారు. మరి టార్కమ్ సిరిడారియన్ గారి ఈ అద్భుతమైన బోధనను తెలుసుకోవటం ద్వారా మనల్ని మనం ఒక ట్రైనింగ్ లాగా, ఒక ఈ బుక్ వింటున్నారు అంటే మొత్తం అన్ని ఎపిసోడ్స్ వినండి ఫ్రెండ్స్, కావాలితే బుక్ పెన్ను కూడా పెట్టుకోండి, అన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్సే ఉంటాయి. అందుకే ఆల్మోస్ట్ చూసుకొని చదువుకుంటున్నట్లుగా మీకు వివరంగా చెప్దామని అనుకుంటున్నాను. సో అలాంటి జ్ఞానం ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇది మన కోసమే, ఎవరి కోసమో కాదు. మనము అంత గొప్ప బోధకులుగా ఎదగటానికి ఒక బుద్ధుడు, ఒక జీసస్, మరి ఒక పత్రిజీ ఇలాంటి వాళ్ళు చెప్పిన బోధనను మనం తీసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నాం. అలాగే విశ్వం నుండి వస్తున్న జ్ఞానాన్ని తీసుకొచ్చి అందిస్తున్నాం. అందించేటప్పుడు మనము కూడా ఎదుగుతూ ఉంటాం. అలా ఎదుగుతూ అందరి యొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఈ భూమండలాన్ని కాంతివంతంగా చేయటంలో మన యొక్క సహకారాన్ని అందిస్తూ ఉన్నాం ఇక్కడ. కనుక ఇప్పుడు చూడండి, ఒక వేదవ్యాసుల వారు, ఒక వాల్మీకి మహర్షి, ఊరికే వాళ్ళు ఎక్కడి నుంచి రాశారు ఆ గ్రంథాలని అంటే విశ్వం నుండి వస్తున్న జ్ఞానానికి వారు అలైన్ అయినారు. ఆ ఎలైన్ అయినాక ఆ జ్ఞానాన్ని మరి పంచినాక పుస్తక రూపంలో పంచారో, లేకపోతే మాటల రూపంలో పంచారో, పురాణాల రూపంలో పంచారో, కానీ యుగాల్ని మారిపోయినా కూడా ఆ జ్ఞానం ఎప్పటికీ శాశ్వతంగా నిత్య నూతనంగా ఉంటుంది. ఎలాంటి వారు ఆ బుక్ తీసుకుని ఏ కోణంలో చదివితే ఆ కోణంలో వారికి సమాధానాలు లగు లభిస్తూ ఉంటాయి, మనస్సుకు ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. ఆత్మ మార్గంలో వెళ్ళటానికి ఒక మార్గదర్శకత్వమైన ఒక గైడ్ లాగా ఉపయోగపడుతుంది. అలానే మన బోధన కూడా, మనలోంచి వచ్చే ఒక మాట కూడా, మనం చేసే చేతలు, మన యొక్క కార్యాలు అన్నీ కూడా అలాంటి స్థితిలో ఉంటే మన బోధన కూడా విశ్వవ్యాప్తంగా శాశ్వతంగా నిలుస్తుంది. అలాంటి విశేషాలన్నీ చక్కగా ఈ పుస్తకంలో టార్కన్ సెరడారియన్ గారు మనకి తెలియచేశారనమాట.
సో టార్కమ్ సెరడారియన్ గారి గురించి మొదటగా తెలియచేద్దాము. టార్కమ్ సెరడారియన్ గారు ఒక బోధకుడు గురించి చెప్పినప్పుడు అచ్చంగా మన పత్రిసార్లో ఉన్న లక్షణాలన్నీ కనపడడం వల్ల ఈ బుక్ మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. సో ఫ్రెండ్, టార్కమ్ సెరడారియన్ గారు మరి ఒక విదేశీ చక్కటి వక్త, మరి చక్కటి ఆధ్యాత్మికవేత్త, great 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 spiritual scientist, అంటే ఎన్నో ప్రయోగాలు చేసిన వారు. వారు చిన్నతనం నుండే కూడా ఆధ్యాత్మికతను సాధన చేసి మరి వారు ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యి వచ్చే జ్ఞానాన్ని అందరికీ పంచినవారు. సో వాళ్ళు మరి ఇంకా అద్భుతమైన మ్యూజిషియన్ కూడా, అంటే చక్కటి వాయిద్యాలతోటి మరి గాత్రంతో, అంటే పాటలు పాడేవారు, వాయించేవారు, వారే రాసేవారు, దానికి ట్యూన్ చేసేవారు. ఇలాగా గొప్ప సంగీత సామ్రాజ్యుడు. అలాంటి అద్భుతమైన సంగీతాన్ని కూడా సృష్టించిన వారు. ఊరికి ఎవరో రాసింది రా మనం పాడడం కాదు. ఇప్పుడు త్యాగరాజుల వారు రాశారు, మనం వారి రా పాడుతూ ఉంటాము. అన్నమయ్య గారు ఎప్పుడో రాసిందని ఇప్పుడు పాడుతూ ఉంటాం. అట్లా కాదు, ఆయన స్వయంగా వాగ్గేయకారుడు. ఆ శృతులు లయలు అన్నీ తెలిసిన ఒక అద్భుతమైన జిజ్ఞాసు అనమాట. ప్రాచీన మహాసామ్రాజ్య మూలాలతో, అంటే ఎప్పుడో ఉన్న దివ్యమైన పురాతన కాలంలో ఉన్న ప్రాచీనమైన జ్ఞానంతో కనెక్ట్ అయినారు. మరి ఇప్పుడున్న న్యూ ఏజ్ మాస్టర్ పైగా. సో అలాంటి అద్భుతమైన మాస్టర్ అనమాట. ఈయన యొక్క అసలైన ఒక ముఖ్యమైన జీవిత లక్ష్యం ఏంటయ్యా అంటే మానవ జీవితాలను ప చక్కగా పుష్పించేలా చేయటం, అంటే వికాసానికి తోడ్పడటం. మానవ జీవన వికాసానికి అంటే ఆత్మమూలంలోంచి ఎదిగితేనే తప్ప మానవ వికాసం జరగదు. అంటే సైన్స్ పరంగా ఎదిగితేనో ఆర్థిక పరంగానే ఎదిగితేనే మనం ఎదిగినట్లు కాదు. ఆత్మపరంగా ఎదగటానికి తన వంతు కృషి చేయటం అనేది ఆయన జీవిత లక్ష్యంగా తీసుకున్నారు. సో అలాంటి వారు ఈయన యొక్క అనేకమైన రచనలు ఉన్నాయి, ఒకటో రెండో కాదు. మనందరికీ తెలుసు టార్కమ్ సెరడారియన్ గారి బుక్స్ అంటే మరి పిఎస్ఎస్ఎం మాస్టర్స్కి ఎంతో ఇష్టమైన బుక్స్. అందులో మరి మనకి పత్రిజీ గారి అల్లుడుగా మనం తెలియచేసుకున్నా కూడా మరి శ్రీనివాస్ సార్ ఈయన బుక్స్ని అన్ని ఇంగ్లీష్లో చదివి తర్వాత మరి వాటి గురించి ఎన్నో క్లాసెస్ చేసి వాటిని ట్రాన్స్లేషన్లో ఎంతోమందికి ఉపయోగపడుతూ అలా ఎంతోమంది ఈ బుక్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయటం వల్ల మనలాంటి వాళ్ళందరూ కూడా ఆ జ్ఞానాన్ని తీసుకుంటూ మరి హృదయ జ్వాలని ఇలాంటి ఎన్నో అద్భుతమైన పుస్తకాల ద్వారా ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ ఎంతోమందికి టార్కమ్ సెరడారియన్ గారి బుక్స్ ద్వారా. సో అలాగే ఈయన పుస్తకాలు అనేక భాషల్లోకి, గ్రీకు, డచ్, అమెరికన్, రష్యన్, అసలు ఏ భాషలో లేవి ఈయన పుస్తకాలు అనుకుంటే లేదు, అన్ని భాషల్లోకి ట్రాన్స్లేషన్ జరిగిందనమాట. అంటే అన్ని భాషల వారు కూడా ఈయన దివ్య జ్ఞానాన్ని తీసుకుంటున్నారు. ఎవరు తీసుకుంటారయ్యా అంటే ఆధ్యాత్మికంగా ఎదగాలని ఎవరు అనుకుంటారో వాళ్ళందరూ ఆయన బుక్స్ చదువుతారు అన్నట్టు అర్థం అనమాట. సో ఈయన బుక్స్ కూడా ఎంతో అద్భుతమైన సేల్స్ కూడా ఉంటాయి, అంత అంటే హార్డ్ కాపీస్ లాగా ఇలా అయిపోతూ ఉంటాయన్నమాట.
సో ఈయన వచ్చి మరి ఏ దేశస్థుడు అని చెప్పడానికి పూర్తిగా ఉండదు. తల్లి ఒక దేశం నుంచి, టర్కీ నుంచి, అలా తండ్రి ఇంకొక దేశం నుంచి, ఈయన మళ్ళా అమెరికాకి వలస రావటం ఇలా ఉంటుంది. కాబట్టి ఒకే దేశస్థుడు అని చెప్పడానికి లేదు. అంటే ఈయన మొత్తం ప్రపంచ దేశస్థుడు అనమాట. అంతా వారి సంతానమే, అందరూ వారి ఫ్రెండ్సే, అంతా ఒక వసుదైక కుటుంబం లాంటి వ్యక్తి అనమాట. సో అలాంటి టార్కమ్ సరడారి గారు బాల్యంలోనే అనంత ప్రజ్ఞను పొందారు అని చెప్తారు. మొదటి గురువు తన తండ్రి అని తెలుసుకుంటారు, తెలియజేస్తారనమాట. అంటే తన తండ్రి చిన్నప్పుడే, ఈయన చిన్నప్పుడే ఆయన ధ్యాన సాధన అంతా చేస్తూ ఉంటారు. అలాగే తర్వాత తన బిడ్డ కూడా ఇలా గొప్పగా ఎదగాలని చెప్పేసి మరి ఎన్నో బుద్ధిస్ట్ మొనాస్ట్రీస్ ఉంటాయి, మీకు తెలుసు. బుద్ధిజంలో చిన్నపిల్లలప్పుడే అక్కడికి తీసుకెళ్ళి ఆ జ్ఞానాన్ని పొందటానికి టోటల్గా ఇంటిని విడిచి వెళ్ళి వారు ఆ సాధన చేయాల్సి ఉంటుంది, ఆ స్కూల్స్లోనే చదవాల్సి ఉంటుంది. అలాంటి చోట్ల ఎంతో గొప్ప గొప్ప గురువుల దగ్గర సాధన చేసి మరి విద్యాభ్యాసం అదంతా జరుగుతుంది. కాబట్టి మనం విన్నాం కదండి, లోబ్సాంగ్ రాంపా గారు ఇలాగే వీరు కూడా అనమాట ఎంతోమంది ఆ గురువుల దగ్గరికి వెళ్ళి నేర్చుకుని ఎన్నో రకాల సాధనలు చేసి చిన్న వయసులోనే ఆ మూలం ఏంటో తెలుసుకున్నారు. తానెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమి చేయటానికి వచ్చారు, నా జీవిత లక్ష్యం ఏమిటి, నేను ఇంకా ఏమేమి తెలుసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను తెలుసుకున్న జిజ్ఞాసు అనమాట. సో అలా అన్నీ నేర్పే ప్రయత్నంలో ఇప్పుడు మనందరికీ ఒక చక్కటి అవకాశాన్ని కల్పించారు. ఎట్లా అంటే ఆయన ఒక వర్క్షాప్ ఏర్పాటు చేస్తారు. ఆ వర్క్షాప్లో ఇచ్చిన స్పీచే ఈ బుక్ యొక్క మూలం అనమాట. ఆ వర్క్షాప్లో ఆ స్టూడెంట్స్కి వారు నేర్పించిన ఒక పాఠ్యాంశం అనుకోండి ఇది. సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా అంటే ఎప్పటి నుంచో సనాతనం అంటే ఈ రోజుల్లో ఎప్పుడో ఒక పలానప్పుడు పుట్టిందని చెప్పడానికి లేని అంత అద్భుతమైన జ్ఞానాన్ని మరి ఇతరులకి బోధించటం, నేర్పించడం ఎలాగా, నువ్వు ఎలా ఎదగాలని చెప్పే అద్భుతమైన పుస్తకం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చి ఈ పుస్తకంలో ఆల్మోస్ట్ నలభై పైనే చాప్టర్స్ ఉన్నాయి. కానీ చాలా చిన్న చిన్న చాప్టర్స్గా ఒక్కొక్కటి ఎంత విడమర్చి చెప్పారంటే నువ్వు ఎలా ఉండాలి, ఏమి నేర్చుకోవాలి, అలా ప్రతీది వివరంగా చెప్పారు. మరి స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? మొదటి టాపిక్లోకి వెళ్దాం. మొదటి టాపిక్ వచ్చి కాంతి యాత్రికులం. మనమందరము కూడా ఆత్మజ్యోతిని లోపల నింపుకున్న ఒక ఆత్మ పదార్థాలం, అంటే కాంతి యాత్రికులమే తప్ప ఇంకొకటి కాదు. దివ్య లోకాల నుండి భూమి మీదకి ఈ శరీరంతో వచ్చిన కాంతి యాత్రికులం. ఎందుకు వచ్చాం? ఏ యాత్ర చేయటానికి? యాత్ర అంటే ఎక్కడికో వెళ్ళటం కదా, ఇక్కడికి ఒక యాత్ర మీద వచ్చాం అంటే మనం ఎక్కడో టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్తాం చూడండి, అలాగే ఈ భూమండలానికి కాంతి జీవులమైన మనం ఈ శరీరం అనే వాహనాన్ని తీసుకుని ఈ భూమి మీదకి వచ్చాం. కనుక నీలో ఉన్న కాంతిని మరి మర్చిపోయాం కదా ఎన్నో జన్మలుగా, ఆ కాంతిని మళ్ళా ప్రజ్వలింప చేసుకుని మరి దానికి ఒక మొదటి మార్గము చివరి మార్గము ఏంటంటే ధ్యానమే.
అని స్పష్టంగా చెప్తారు. ఎవరైనా సరే అది తపస్సు అనండి, ఇంకొకటి అనండి, ఇంకొకటి అనండి, పేరు వేరుండొచ్చు కానీ సాధన చేసి తమలోని జ్యోతిని వెలిగించుకోవటమే. అప్పో దీపో భవాని బుద్ధుడు చెప్పిందైనా, టార్కం సెరడారియన్ గారు చెప్పిందైనా, పత్రిజీ చెప్పిందైనా, మొత్తం భూమండలం మీద సమస్త గురువులు చెప్పింది కూడా నీలోనే ఉన్న ఆత్మజ్యోతిని వెలిగించుకో. వేరే ఏదో దీపంలాగా అగ్గిపుల్ల గీసి వెలిగించేది కాదు. ధ్యాన సాధన చేసి నీ లోపలికి నువ్వు వెళ్ళి అంతర్ముఖం అయితేనే నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడైతే నీ కాంతిని నువ్వు తెలుసుకుంటావో నువ్వు ఒక వెలిగే సూర్యుడిలాగా, ఎప్పుడూ సూర్యకాంతిని ప్రసారం చేసే సూర్యుడిలాగా నీ కాంతిని అందరికీ పంచుతావు. కాంతి అంటే ఇలా చూడగానే మనలోంచి ఏదో కాంతి వచ్చేస్తుందని కాదు. నీ మాట ద్వారా, నీ చూపు ద్వారా, నీ నడత ద్వారా, నీ నడవడిక ద్వారా, నీ ఆచరణ ద్వారా, ఇలా అన్ని రకాలుగాను నువ్వు నడిచి చూపించే ఆ మార్గము ఎదుటి వాళ్ళకి ఎంత ఇన్స్పిరేషన్గా ఉంటుందంటే, అరే వీళ్ళలా మాట్లాడాలని నేర్చుకుందాం అనుకునేవాళ్ళు, అరే వీళ్ళలాగా బిహేవ్ చేయాలి నేను, అరే వాళ్ళు ఇలా ఎంత శాంతంగా ఉంటారు, ఇలా ఎలా ఉంటారో తెలుసుకుందాం అనుకుని అలా ఏదో ఒక ఉత్సాహంతో మన దగ్గరకు వచ్చి ఆ మార్గంలో వెళ్ళటానికి వారు కూడా ప్రయత్నం చేస్తారు చూడండి. దాన్ని అంటారనమాట కాంతి ప్రసారం అంటే. మన ఎనర్జీస్, మన వైబ్రేషన్స్, ఫ్రీక్వెన్సీస్ కూడా అంత అద్భుతంగా వారిని తాకుతూ అవన్నీ మన దగ్గరికి ఎలా వస్తారంటే, వాళ్ళు ఒక అయస్కాంతం దగ్గరకు వచ్చిన, మ్యాగ్నెట్ దగ్గరకు వచ్చిన ఇనుప ముక్కల్లాగా అనమాట. ఇనుముగా ఉన్న వాళ్ళు తమను తాము అయస్కాంతంగా మార్చుకోవడానికి మన దగ్గరకు వస్తారు. మరి అలాంటి కాంతి నీలో ఉంది, ఆ కాంతిని ప్రజ్వరింపలే చేసుకో అని చెప్పి తెలియచేస్తున్నారనమాట. సో ఇదంతా కూడా, ఈ సబ్జెక్ట్ అంతా కూడా నీలో ఉన్న లైట్ని వెలిగించుకుంటే తప్ప నువ్వు అసలు ఒక్కరికి కూడా ఒక్క ముక్క చెప్పలేవన్న విషయాన్ని తెలుసుకోవాలి. బేసిక్గా ఎవరైనా ధ్యాన సాధన చేయాల్సిందే. మళ్ళీ దానికి మళ్ళీ మనకున్న పద్ధతి ఆనాపానసతి, దాని గురించి వివరంగా మళ్ళీ చెప్పక్కర్లేదు. ఎంత ఎక్కువ గంటలు సాధన చేస్తామో అంతగా త్వరగా శీఘ్రంగా మనల్ని మనం ఉజ్వలింప చేసుకుంటూ, ప్రజ్వలింప చేసుకుంటూ మన స్థితిని అద్భుతంగా పెంచుకుంటాం. ఉన్నత స్థితులకు వెళుతాం, ఉన్నత మానసానికి ఎదుగుతాం, ఉన్నత ఇచ్ఛాశక్తితో అనుసంధానం అవుతాం, ఉన్నత ప్రజ్ఞ మనలో జాగృతం అవుతుంది. ఉన్నత ఉన్నత అంటున్నారు, ఏంటండి ఉన్నతి అంటే, ఇప్పుడున్న భౌతిక ప్రపంచంలో మనకి చిన్న విషయాలు కూడా పెద్ద విషయాలుగా కనిపిస్తూ ఉంటాయి. చిన్న ప్రాబ్లమ్స్ని కూడా చాలా భయంకరంగా కష్టపడిపోతూ, మరి ఈ రోజుకి ఏం వండుకోవాలో, ఈ రోజుకు ఎలా సంపాదించాలో, ఇలాంటి విషయాలతోనే మనం మగ్గిపోతున్నప్పుడు అది మానవ ప్రజ్ఞ, మానవ మేధస్సు. మనసు ఒక మానవుడికి నేను శరీరం మాత్రమే అనుకునే ఆ స్థితి.
మరి ఉన్నత మానసం అంటే నేను కేవలం ఈ శరీరం మాత్రమే కాదు, ఈ శరీరాన్ని ఒక వాహనంగా తెచ్చుకున్న కాంతి శరీరధారిని. ఇలాంటి అన్నీ గుర్తుపెట్టుకుని ఆ ఆత్మస్థితిలో మాట్లాడే మాటలు, ఈ ఆత్మ కూడా ఉన్నత లోకాల్లో ఉన్న దివ్య శక్తితోటి, ఉన్నత అంటే విశ్వమూలంతో వస్తూ భూమి మీద ప్రసరిస్తూ ఉన్న జ్ఞానంతో కనెక్ట్ అయిపోతూ ఆ ఎనర్జీతోటి ఆ కాంతితోటి కనెక్ట్ అయిపోయి ఉన్న వాళ్ళనే ఉన్నత మానసంతో ఉన్నవారు, ఉన్నత ప్రజ్ఞతో ఉన్నవారు అని చెప్తారు. మనకి పరమ గురువులందరి గురించి చెప్పక్కర్లేదు, వారందరూ అలానే ఉన్నారు. మరి అలా ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఎప్పటికీ శుశ్రూష చేస్తూ మనం శిష్యులుగా మాత్రమే ఉందామా? కాదు, నువ్వు ఈ జన్మలో ఒక బోధకుడిగా ఎదుగుతానికి వచ్చావు. ఈ బుక్ నువ్వు చదువుతున్నావు, నువ్వు వింటున్నావు, ఈ క్లాస్కి వచ్చావు, ఇలాంటివి అన్నాయంటే నువ్వు ఖచ్చితంగా బోధకుడిగా మారటానికే ఈ జన్మ తీసుకున్నావు నాయనా. దానిని నువ్వు అవలంబించు, నువ్వు స్వీకరించు, అంగీకరించు అని తెలియజేస్తున్నారనమాట టార్కమ్ సర్డారియన్ గారు. ఆయన అంటారు, మీరంతా దాదాపుగా అందరూ కలిపి ఒకే కుటుంబీకులు. అంటే మీరు అనుకుంటారు అమెరికాలో పుట్టాను, లేకపోతే మరి ఇటలీలో పుట్టాను, భారతదేశంలో పుట్టాను, పాకిస్తాన్లో పుట్టాను ఇట్లా అనుకుంటారు. కానీ వచ్చింది ఎక్కడి నుంచి? ఉన్నత లోకాల నుంచే. ఉన్నత లోకాలు కూడా అన్నీ కలిపి మళ్ళీ విశ్వమూలం నుండి విడిపడ్డవే కదా. మరి అందరూ కలిపి ఎప్పుడైతే ధ్యాన స్థితిలో నిన్ను నువ్వు తెలుసుకుంటావో వీళ్ళందరూ నాలోని భాగమే. ఇప్పుడు ఇటలీ అంటే నా చెయ్యి, మరి అమెరికా అంటే నా తలకాయి, మరి పాకిస్తాన్ అంటే నా కాలు. నా శరీరంలో ఏ భాగాన్ని నేను కాదనుకుంటాను? పాకిస్తాన్ నా శత్రువు అనుకుని కాలు నరుక్కుంటానా? మరి ఇటలీ ఎప్పుడు యుద్ధాలతో నిండిపోతుందని నా చెయ్యి నరుక్కుంటానా? కాదు కదా. అంటే ప్రపంచ మానవులందరూ నా వాళ్లే, ఇక్కడున్న జీవులన్నీ నేనే అని ఆ భావన, ఏకత్వ భావనకి రావటానికి నువ్వు తెలుసుకున్న జ్ఞానాన్ని, ధ్యానంలో పొందిన విజ్ఞానాన్ని పంచాలయ్యా. అప్పుడే నీ కాంతి పెంచబడి నువ్వు ఏకత్వానికి కనెక్ట్ అవుతావు అని తెలియచేసిన అద్భుతమైన గ్రాండ్ మాస్టర్ అన్నమాట టార్కమ్ సెరడారియన్ గారు. So I love him very much. ఎందుకంటే ఎప్పటికీ అలా పది మంది చెప్తున్నదని విన్నప్పుడు ఇంకా మనకు వచ్చిన ఆ సాధనలో వచ్చిన మన ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, మన వేరే వాళ్ళు చెప్పిన ఎక్స్పీరియన్సెస్ కానీ అవి కన్ఫర్మేషన్ వస్తాయి. అప్పుడే మనం ఇంకా చక్కగా ముందుకెళ్తాం అనమాట. అలాగే మీరంతా కాంతి కలిగి ఉన్నారు కాబట్టే ఈ శరీరాన్ని తీసుకుని ఇంకా ప్రజ్వలింపుకు చేసుకోవడానికి వచ్చారు కనుకనే ఈ జ్ఞానం అనేది ఇప్పుడు మీ దగ్గరకు వచ్చింది. లేకపోతే అసలు ఎలాంటి విజ్ఞానం మీ దగ్గరకు వచ్చేది కాదు అని చెప్తారనమాట. అలాగే మీరు ఈ కాంతిని ఇంకా పెంచుకోవటానికి సాధనతో పాటు ఇంకొకటి కావాలంటారు. జనరల్గా మనం చిన్నప్పటి నుంచో లేకపోతే పాతకాలంలో విన్నదేంటి, ఒక సాధకుడుగా ఒక ఆత్మజ్ఞానిగా ఎదగాలంటే ఖచ్చితంగా నువ్వు సన్యాసం తీసుకోవాలి, నువ్వు కుటుంబాన్ని విడిచి దూరంగా వెళ్ళాలి, గురు శుశ్రూష చేయాలి, ఇట్లా చెప్పారు.
పత్రిజీ కానీ, న్యూ ఏజ్ మాస్టర్స్ కానీ, టార్కం సిరడారన్ గారు కానీ ఎట్లా చెప్తున్నారంటే, అయ్యా నువ్వు కుటుంబంలోనే ఉండు, కుటుంబంలో ఉంటూ అంటే సంసారంలో నిర్వాణం అని పత్రిజీ చెప్పిన వర్డ్ ఇక్కడ ఈయన చెప్పింది అసలు ఎగ్జాక్ట్ ఒకేలా ఉంటాయి. నువ్వు ఒక కుటుంబంలో ఉంటూ నువ్వు వివాహం చేసుకుంటే, వివాహం చేసుకున్నప్పుడు మొదటిగా నీ భార్యనో భర్తనో ఎంతగా ప్రేమిస్తావంటే నీకంటే ఎక్కువగా. అంటే చూడండి, మనం ఒకసారి పెళ్ళైనాక మన భర్తకి ఏదైనా అయిందంటే నేను పోయినా పర్వాలేదు ఆయన రక్షించాలని భార్య అనుకుంటుంది, నాకేమైనా పర్లేదు నా భర్తను రక్షించాలనుకుని భార్య అనుకుంటుంది. ఎట్లా అంటే ఆ ప్రేమ అనేది అలా ఒక లోపల నుంచి వికసిస్తుందట. ఆ ప్రేమ వికసించి రేపొద్దున మళ్ళా వారిద్దరి ప్రేమ ఫలితంగా వచ్చిన బిడ్డల్ని మరింతగా ప్రేమించడం ఇలా మొదలవుతుందంట మనలోని ప్రేమ ప్రవాహం. అలా ప్రేమించటం మొదలయ్యి మెల్లగా ఆయన కుటుంబ సభ్యుల్ని, ఈవిడ కుటుంబ సభ్యుల్ని, ఈయన, ఇట్లా రెండు కుటుంబ సభ్యుల్ని కూడా కలుపుకుంటూ మరి వీరి మిత్రుల్ని, వారి మిత్రుల్ని, మళ్ళా వీరి యొక్క అంటే ఏమంటారు, మన వ్యవసాయం అంటే మనం చేసే వృత్తిలో ఉండే మన ఏమంటారు, మనతో పాటు జాబ్ చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, లేకపోతే వ్యాపారం చేస్తున్న వాళ్ళు, స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళతో పాటు కూడా కలుపుకుని ఇలా ఇలా మెల్లగా మన యొక్క ప్రేమ తరంగాలు వికసిస్తాయట. ఎంత బాగుంది కదా! అంటే మనము ప్రేమను ఇంకా విస్తృతం చేసుకునే మార్గంలో వివాహం అనేది మొదటి మెట్టు. ఈ మొదటి మెట్టే నువ్వు ఎక్కలేకపోతే మరి మిగతా మెట్లు ఎక్కడానికి కష్టమవుతుంది అని తెలియచేశారు. మీరు చూడండి, బుద్ధుడి కాలంలో ఎంతోమంది సన్యాసం తీసుకుని ఎంతో సాధన చేసిన వాళ్ళే మళ్ళా ఇప్పుడు జన్మ తీసుకున్నారని పత్రిసార్ చాలాసార్లు చెప్పారు. కానీ ఇప్పుడు సన్యాసం లేదు, అప్పుడు మాత్రమే అది అవసరమైంది తీసుకున్నారు. ఇప్పుడు మాత్రం సంసారంలో నిర్వాణం అని ఎందుకు చెప్పారంటే మనలో ఉన్న దివ్య జ్ఞానం అంతా మళ్ళా ప్రకాశంగా మారి ప్రపంచమంతటికీ పొంగాలి. అంటే ఒక కుటుంబం నుంచి అది ఒక సమాజానికి, సమాజం నుంచి నీ ఊరికి, నీ ఊరు నుంచి నీ రాష్ట్రానికి, నీ రాష్ట్రాన్ని నుంచి దేశానికి అని చెప్తూ ఇదంతా భూమండలానికి మాత్రం చేరిపోతుంది. ఒక్క నీ కుటుంబం దగ్గర నుంచి మొదలైన ఈ ప్రేమ తరంగం నీ ప్రపంచమంతా అంటే భూమండలానికి చేరటం వల్ల ఏమవుతుంది, ఈ భూమి నుండి ఆ తరంగాలు విస్తృతంగా వెళ్ళి నీ యొక్క గ్రహమండలం అంతా చేరుకుంటుంది, నీ నక్షత్ర మండలానికి అంతా చేరుకుంటుంది, పూర్తి విశ్వానికే చేరుకుంటుంది నాయన అని ఎంత అద్భుతంగా చెప్పారంటే చూడండి ఫ్రెండ్స్, మనం మన ఇంట్లోనే మన పెళ్ళి అయింది అనుకుంటున్నాం, అది విశ్వ కళ్యాణమే. అంటే నువ్వు లోక కళ్యాణానికి ఉపయోగపడాలనే కదా పెళ్లిలో మీరు మంత్రాలు విన్నా, లేకపోతే చర్చిలో అయినా మరి వీళ్ళ నిఖాలో అయినా సరే పరమాత్మని ఇన్వైట్ చేసుకుని ఆ దేవతలందరి సాక్షిగా ఎందుకు పెళ్లి చేస్తారు? ఏ మన ఇంట్లో మనం ఇలా చేతులు కలిపేసి పూలదండలు వేసుకోవచ్చు కదా, అగ్నిని ఎందుకు సాక్షిగా తీసుకుంటారు, పంచభూతాన్ని ఎందుకు సాక్షిగా తీసుకుంటారంటే ఈ పంచభూత నిర్మితమైన ఈ యొక్క భూప్రపంచంలో మరి ఉన్నత లోకాల్లోని ఆ దేవతా శక్తులతో కూడా అనుసంధానమయ్యే నీకు పెళ్లి చేస్తున్నావు అని తెలియచేస్తున్నారు. మన హిందూ సాంప్రదాయంలో లక్ష్మీనారాయణులు అని చెప్తారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. అంటే అక్కడ ఒక విశ్వబంధాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ విశ్వబంధము దివ్య ప్రేమగా పెళ్ళుగటానికి బయటకు రావటానికి వివాహం అనేది మొదటి మెట్టు అని తెలియచేసి ఇక్కడ మనకి తెలియజేస్తున్నారనమాట. అంటే వివాహం వద్దు అనుకున్న వాళ్ళందరూ ఇది విన్నాకైనా నేను నా జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకుని నా కాంతిని పంచాలి అంటే నేను వివాహ బంధంలోకి రావాలా అని అర్థమవుతుందన్నమాట ఈ టాపిక్ వచ్చి. సో ప్రగాఢ పరిశ్రమ ఫలితంగానే సామూహిక చైతన్యం అనేది కూడా ఏర్పడుతుంది. మరి నీ ఒక్క కుటుంబంతోనే కనెక్ట్ అయిపోయి ఎవరితోనూ లేవనుకో, అవ్వదు. అప్పుడు ఏమవుతుంది? మరి నీ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచాలంటే అందరినీ కలుపుకోవడం రావాలి. మరి అక్కడ క్రికెట్ మ్యాచ్ వస్తుంది, పాకిస్తాన్ ఒక సిక్సర్ కొట్టిందనేసరికి మనకి అసలు ఇక్కడ బల్బు ట్యూబు లే లేట్ అయిపోతుంది. అదే ఒక గురువు ఆడబెట్టి చూడమన్నారు అనుకోండి, ఏం కొట్టాడురా సిక్సరు, బా ఈ నెక్స్ట్ టైం నేను ఇలాంటివి నేర్చుకోవాలి ఇలా అనుకుంటా. అంటే ఒక ఆటను కూడా స్పోర్టివ్నెస్తో, స్పోర్ట్స్ని కూడా స్పోర్ట్స్నెస్తో, అట్లా ప్రతి వాళ్ళల్లో ఉన్న మంచిని తీసుకుంటూ, ప్రతి వాళ్ళలో ఉన్న ప్రజ్ఞను తీసుకుంటూ, వాళ్ళలో ఉన్న ప్రజ్ఞతో మన ప్రజ్ఞను కలుపుకుంటూ. ఎందుకంటే ఒక పనిని మనం ఒక్కళమే చేసేద్దామంటే కుదరదు. ఒక యుద్ధానికి వెళ్తున్నాడు ఒక బాహుబలి లాంటి వాడు, ఒక్కడే వెళ్ళాడా, అక్కడ లక్షల మంది సైన్యాన్ని తీసుకుని వెళ్ళాడు. అలాగే అందరినీ కలుపుకుంటూ అందరినీ లోక కళ్యాణంలో భాగస్థులు చేసుకుంటూ ఈ భూమండలాన్ని కాంతిమయం చేయటానికి వచ్చిన కాంతి జీవులం మనం అని చక్కగా ఇక్కడ తెలియచేస్తున్నారు మన యొక్క టార్కం సరడారిన్ గారు. ఫ్రెండ్స్ గుర్తుంచుకోవాలి, నా ఒక్క ఒక క్లాస్ చెప్తున్నాను, నేను ఒక చోటికి వెళ్తున్నాను, లేకపోతే ఒక సేవ చేస్తున్నాను, ఏదైనా సరే అక్కడ నేను నేనుగా ఉండకూడదు, ఆత్మస్థితిలో ఉండాలి. అప్పుడు ఈ మేను అనే స్థితి నుంచి పక్క జరిగిపోయినప్పుడే ఇదంతా సాధ్యమవుతుంది. నీ ప్రేమను విశ్వవ్యాప్తం చేయగల శక్తివంతుడివి అవుతావు అని చక్కగా టార్కం సిరిడారియన్ గారు తెలిసి తెలియచేశారు. మరి ఇంతవరకు మీరు విన్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. మరొక ఎపిసోడ్లో మళ్ళా మరి ఇంకా ఇంకా వివరంగా నెక్స్ట్ టాపిక్ తెలియ తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, ప్రణామాలు.